Nataratna NTR, కళాభినేత్రి వాణిశ్రీ జంటగా మొత్తం 18 సినిమాలు రూపొందాయి. ఆ 18 సినిమాలలో 3 సినిమాలు సూపర్ హిట్లుగా నిలిచాయి. ఆ 18 సినిమాల వివరాలను, వాటి బాక్సాఫీస్ ఫలితాలను ఆ సినిమాలు విడుదలైన వరుస క్రమంలో తెలియజేస్తున్నాను. 1. నిండు హృదయాలు. 1969వ సంవత్సరం ఆగస్టు 15వ తేదీన విడుదలైన ఈ చిత్రానికి కళా తపస్వి కె విశ్వనాథ్ దర్శకత్వం వహించారు. బాక్సాఫీస్ వద్ద అబౌవ్ యావరేజ్గా ఆడిన ఈ చిత్రం విజయవాడ జైహింద్ టాకీస్లో డైరెక్ట్గా 100 రోజులు ప్రదర్శింపబడింది. 2. కోడలు దిద్దిన కాపురం. 1970వ సంవత్సరం అక్టోబర్ 21వ తేదీన విడుదలైన ఈ చిత్రానికి డి యోగానంద్ దర్శకత్వం వహించారు. బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచిన ఈ చిత్రం 12 కేంద్రాలలో డైరెక్ట్గా 100 రోజులు ప్రదర్శింపబడింది. విజయవాడలో డైరెక్ట్గా సిల్వర్ జూబ్లీ జరుపుకుంది. ఈ చిత్రం ఎన్టీఆర్ నటించిన 200వ చిత్రం కావడం గమనించవలసిన విషయం. 3. జీవిత చక్రం. 1971వ సంవత్సరం మార్చి 31వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి సిఎస్ రావు దర్శకత్వం వహించారు. పద్మశ్రీ శంకర్ జయకిషన్ ఈ చిత్రానికి సంగీతం అందించారు. ఈ చిత్రంలోని పాటలన్నీ సూపర్ హిట్స్. బాక్సాఫీస్ వద్ద ఈ చిత్రం ఫ్లాప్గా నిలిచింది. 4. రైతు బిడ్డ. 1971వ సంవత్సరం మే నెల 19వ తేదీన విడుదలైన ఈ చిత్రానికి బిఏ సుబ్బారావు దర్శకత్వం వహించారు. బాక్సాఫీస్ వద్ద కమర్షియల్గా యావరేజ్గా ఆడిన ఈ చిత్రం విజయవాడ దుర్గా కళామందిర్లో డైరెక్ట్గా 101 రోజులు ప్రదర్శింపబడింది. దుర్గా కళామందిర్లో 100 రోజులు ఆడిన ఎన్టీఆర్ చివరి బ్లాక్ అండ్ వైట్ చిత్రం ఇదే కావడం విశేషం. 5. అదృష్ట జాతకుడు. 1971వ సంవత్సరం ఆగస్టు 6వ తేదీన విడుదలైన ఈ చిత్రానికి కె హేమాంబరధరరావు దర్శకత్వం వహించారు. ఈ సినిమాలోని చివరి 20 నిమిషాలు కలర్లో చిత్రీకరించడం విశేషం. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్గా నిలిచింది. 6. శ్రీ కృష్ణాంజనేయ యుద్ధం. 1972వ సంవత్సరం మే నెల 18వ తేదీన విడుదలైన ఈ చిత్రానికి సిఎస్ రావు దర్శకత్వం వహించారు. బాక్సాఫీస్ వద్ద యావరేజ్గా నిలిచిన ఈ చిత్రం విజయవాడ జైహింద్ టాకీస్లో డైరెక్ట్గా 72 రోజులు ప్రదర్శింపబడి ఆ తర్వాత షిఫ్ట్లపై 100 రోజులాడింది. 7.
దేశోద్ధారకులు 1973వ సంవత్సరం మార్చి 29వ తేదీన విడుదలైన ఈ చిత్రానికి సిఎస్ రావు దర్శకత్వం వహించారు. బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచిన ఈ చిత్రం 9 డైరెక్ట్ కేంద్రాలు, 3 షిఫ్ట్ కేంద్రాలు మొత్తం కలిపి 12 కేంద్రాలలో 100 రోజులు ప్రదర్శింపబడింది. కడపలో షిఫ్ట్లపై 210 రోజులు ఆడింది. 8 మనుషుల్లో దేవుడు 1974వ సంవత్సరం ఏప్రిల్ 5వ తేదీన విడుదలైన ఈ చిత్రానికి బివి ప్రసాద్ దర్శకత్వం వహించారు. బాక్సాఫీస్ వద్ద అబవ్ యావరేజ్గా నిలిచిన ఈ చిత్రం 2 కేంద్రాలలో షిఫ్ట్లపై 100 రోజులు ప్రదర్శింపబడింది. ఈ సినిమాలోని ఒక అంతర్నాటకంలో ఎన్టీఆర్ ప్రవరాఖ్యుడిగా, వాణిశ్రీ వరదునిగా నటించగా ఆ భాగాన్ని కలర్లో చిత్రీకరించారు. 9 కథానాయకుని కథ 1975వ సంవత్సరం ఫిబ్రవరి 21వ తేదీన విడుదలైన ఈ చిత్రానికి డి యోగానంద్ దర్శకత్వం వహించారు. మొదటి 2-3 వారాలు బాక్సాఫీస్ వద్ద మంచి ఓపెనింగ్స్ రాబట్టిన ఈ చిత్రం ఆ తర్వాత ఆ స్థాయిలో కలెక్షన్లు రాబట్టలేక ఫ్లాప్గా నిలిచింది. 10 మాయా మచ్చింద్ర 1975వ సంవత్సరం మే నెల 9వ తేదీన విడుదలైన ఈ చిత్రానికి బాబుభాయి మిస్త్రీ దర్శకత్వం వహించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్గా నిలిచింది. 11 రాముని మించిన రాముడు 1975వ సంవత్సరం జూన్ 12వ తేదీన విడుదలైన ఈ చిత్రానికి ఎంఎస్ గోపీనాథ్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్గా నిలిచింది. 12 ఎదురులేని మనిషి 1975వ సంవత్సరం డిసెంబర్ 12వ తేదీన విడుదలైన ఈ చిత్రానికి కె బాపయ్య దర్శకత్వం వహించారు. బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచిన ఈ చిత్రం నెల్లూరు కనకమహల్లో డైరెక్ట్గా 100 రోజులు ప్రదర్శింపబడింది. మరో 4 కేంద్రాలలో షిఫ్ట్పై 100 రోజులు ఆడింది. 13 ఆరాధన 1976వ సంవత్సరం మార్చి 12వ తేదీన విడుదలైన ఈ చిత్రానికి బివి ప్రసాద్ దర్శకత్వం వహించారు. బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచిన ఈ చిత్రం 14 కేంద్రాలలో డైరెక్ట్గా 100 రోజులు ప్రదర్శింపబడింది. హైదరాబాద్లోని సుదర్శన్ 70 mm థియేటర్లో శతదినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఏఎన్ఆర్, రమానంద సాగర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. 14 ఎదురీత 1977వ సంవత్సరం జూలై 22వ తేదీన విడుదలైన ఈ చిత్రానికి వి మధుసూదన్ రావు దర్శకత్వం వహించారు. బాక్సాఫీస్ వద్ద యావరేజీగా నిలిచిన ఈ చిత్రం 4 కేంద్రాలలో షిఫ్ట్లపై 100 రోజులు ప్రదర్శింపబడింది. 15 సింహబలుడు 1978వ సంవత్సరం ఆగస్టు 11వ తేదీన విడుదలైన ఈ చిత్రానికి కె రాఘవేంద్రరావు దర్శకత్వం వహించారు. ఇది ఎన్టీఆర్ నటించిన చివరి జానపద చిత్రం. ఈ చిత్రం మొదటి వారం 21 లక్షలు, 50 రోజులకు 50 లక్షలు వసూలు చేసింది. ఈ చిత్రం యొక్క కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎక్కువ కావడంతో లాభాలు రాకపోయినా సేఫ్ ప్రాజెక్టుగా నిలిచింది. ఈ చిత్రం 3 కేంద్రాలలో షిఫ్ట్లపై 100 రోజులు ఆడింది. 16 సాహసవంతుడు 1978వ సంవత్సరం అక్టోబర్ 6వ తేదీన విడుదలైన ఈ చిత్రానికి కె బాపయ్య దర్శకత్వం వహించారు. విదేశాలలో నిర్మించిన మొట్టమొదటి తెలుగు చిత్రం ఇదే కావడం విశేషం. నేపాల్లో ఈ చిత్రం షూటింగ్ జరగడం గమనించాల్సిన విషయం. బాక్సాఫీస్ వద్ద కమర్షియల్ సక్సెస్ సాధించిన ఈ చిత్రం 2 కేంద్రాలలో షిఫ్ట్లపై 100 రోజులాడింది. 17 మావారి మంచితనం 1979వ సంవత్సరం మార్చి 9వ తేదీన విడుదలైన ఈ చిత్రానికి బిఏ సుబ్బారావు దర్శకత్వం వహించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ గా నిలిచింది. 18 శ్రీమద్ విరాట్ పర్వం 1979వ సంవత్సరం మే నెల 28వ తేదీన విడుదలైన ఈ చిత్రానికి ఎన్టీఆర్ఏ దర్శకత్వం వహించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ గా నిలిచింది. ఈ పౌరాణిక చిత్రంలో ఎన్టీఆర్ గారు 5 పాత్రలలో నటించడం విశేషం. ఈ 18 సినిమాలలో కోడలు దిద్దిన కాపురం, దేశోద్ధారకులు, ఆరాధన చిత్రాలు సూపర్ హిట్లుగా నిలిచాయి. ఎన్టీఆర్ వాణిశ్రీ జంటగా నటించిన ఈ 18 సినిమాలలో అత్యధికంగా సిఎస్ రావు 3 సినిమాలకు దర్శకత్వం వహించారు. ఇవండి ఎన్టీఆర్ వాణిశ్రీ జంటగా నటించిన 18 సినిమాల బాక్సాఫీస్ ఫలితాలు. నట సామ్రాట్ ఏఎన్ఆర్, కళాభినేత్రి వాణిశ్రీ జంటగా మొత్తం 23 సినిమాలు రూపొందాయి. ఆ 23 సినిమాల వివరాలను, వాటి బాక్సాఫీస్ ఫలితాలను త్వరలోనే మరో వీడియోలో తెలియజేస్తాను. ప్రస్తుతం ఈ వీడియోలో వీరిద్దరూ జంటగా నటించిన చిత్రాలలో 10 కేంద్రాలకి పైగా 100 రోజులు ప్రదర్శింపబడిన 4 సినిమాల వివరాలను తెలియజేస్తున్నాను. టాప్ 4 నుండి మొదలుపెట్టి టాప్ 1 వరకు తెలుసుకుందాం. టాప్ 4 బంగారు బాబు 1973వ సంవత్సరం మార్చి 15వ తేదీన విడుదలైన ఈ చిత్రాన్ని జగపతి ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్పై విబి రాజేంద్ర ప్రసాద్ నిర్మించి దర్శకత్వం వహించారు. బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచిన ఈ చిత్రం 12 కేంద్రాలలో డైరెక్ట్ గా 100 రోజులు ప్రదర్శింపబడింది. టాప్ 3 ఆలు మగలు 1977వ సంవత్సరం మార్చి 17వ తేదీన విడుదలైన ఈ చిత్రానికి తాతినేని రామారావు దర్శకత్వం వహించారు. ఈ చిత్రాన్ని ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్ పై ఏవి సుబ్బారావు నిర్మించారు. బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచిన ఈ చిత్రం 15 కేంద్రాలలో 100 రోజులు ప్రదర్శింపబడింది. టాప్ 2 ప్రేమనగర్ 1971వ సంవత్సరం సెప్టెంబర్ 24వ తేదీన విడుదలైన ఈ చిత్రాన్ని సురేష్ మూవీస్ బ్యానర్పై డి రామానాయుడు నిర్మించారు. కెఎస్ ప్రకాష్ రావు దర్శకత్వం వహించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచి 13 కేంద్రాలలో 100 రోజులు ప్రదర్శింపబడింది. టాప్ 1 దసరా బుల్లోడు 1971వ సంవత్సరం జనవరి 13వ తేదీన విడుదలైన ఈ చిత్రాన్ని జగపతి ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్పై విబి రాజేంద్ర ప్రసాద్ నిర్మించి దర్శకత్వం వహించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఇండస్ట్రీ హిట్గా నిలిచి మొదటి రిలీజులో 22 కేంద్రాలలో 100 రోజులు ప్రదర్శింపబడింది. లేట్ రిలీజులో మరో 3 కేంద్రాలలో డైరెక్ట్ గా 100 రోజులు ఆడింది. బాక్సాఫీస్ వద్ద మొదటి వారం 10 లక్షల రూపాయలు వసూలు చేసిన తొలి చిత్రంగా రికార్డు సృష్టించింది దసరా బుల్లోడు. విజయవాడ, హైదరాబాద్, తిరుపతి కేంద్రాలలో డైరెక్ట్ గా సిల్వర్ జూబ్లీ జరుపుకున్న ఈ చిత్రం గుంటూరులో సింగిల్ షిఫ్ట్ పై సిల్వర్ జూబ్లీ జరుపుకుంది. తిరుపతిలోని ప్రతాప్ థియేటర్లో ఈ చిత్రం డైరెక్ట్ గా 254 రోజులు ప్రదర్శింపబడింది. హైదరాబాద్ లో షిఫ్ట్లపై సంవత్సరం రోజులు ఆడింది. ఏఎన్ఆర్, వాణిశ్రీ జంటగా 10 కేంద్రాలకి పైగా శతదినోత్సవం జరుపుకున్న ఈ 4 చిత్రాలలో 2 చిత్రాలు జగపతి సంస్థ వారివే కావడం విశేషం. ఇవండి నటసామ్రాట్ ఏఎన్ఆర్, కళాభినేత్రి వాణిశ్రీ జంటగా నటించిన చిత్రాలలో 10 కేంద్రాలకి పైగా శతదినోత్సవం జరుపుకున్న 4 చిత్రాల వివరాలు. సూపర్ స్టార్ కృష్ణ, కళాభినేత్రి వాణిశ్రీ వీరిద్దరూ జంటగా 18 సినిమాలు రూపొందాయి. ఆ 18 సినిమాల వివరాలను, బాక్సాఫీస్ వద్ద వాటి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. 1 మరపురాని కథ 1967వ సంవత్సరం జూలై 27వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి వి రామచంద్రరావు దర్శకత్వం వహించారు. 2 లక్ష్మీ నివాసం 1968వ సంవత్సరం జూలై 19వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి వి మధుసూదన్ రావు దర్శకత్వం వహించారు. 3 మహాబలుడు 1969వ సంవత్సరం ఏప్రిల్ 18వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి రవికాంత్ నగాయిచ్ దర్శకత్వం వహించారు. 4 ఆస్తులు అంతస్తులు 1969వ సంవత్సరం మే నెల 15వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి వి రామచంద్రరావు దర్శకత్వం వహించారు.
5. జగత్ కిలాడీలు 1969వ సంవత్సరం జూలై 25వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి అయ్యన్ మూర్తి దర్శకత్వం వహించారు. 6. కర్పూర హారతి 1969వ సంవత్సరం నవంబర్ 28వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి వి రామచంద్రరావు దర్శకత్వం వహించారు. 7. పచ్చని సంసారం 1970వ సంవత్సరం ఆగస్టు 7వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి పి లక్ష్మీ దీపక్ దర్శకత్వం వహించారు. 8. అత్తలు కోడళ్ళు 1971వ సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వం వహించారు. 9. అబ్బాయి గారు అమ్మాయి గారు 1972వ సంవత్సరం ఆగస్టు 31వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి వి రామచంద్రరావు దర్శకత్వం వహించారు. 10. మరపురాని తల్లి 1972వ సంవత్సరం నవంబర్ 16వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి కెఎస్ ప్రకాష్ రావు దర్శకత్వం వహించారు. 11. ఇల్లు ఇల్లాలు 1972వ సంవత్సరం డిసెంబర్ 7వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వం వహించారు. 12. శ్రీవారు మావారు 1973వ సంవత్సరం జూన్ 28వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి బిఎస్ నారాయణ దర్శకత్వం వహించారు. 13. వింత కథ 1973వ సంవత్సరం నవంబర్ 2వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి విఎస్ బోస్ దర్శకత్వం వహించారు. 14. గంగా మంగ 1973వ సంవత్సరం నవంబర్ 3వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి వి రామచంద్రరావు, తాపి చాణక్య సంయుక్తంగా దర్శకత్వం వహించారు. 15. సత్యానికి సంకెళ్ళు 1974వ సంవత్సరం అక్టోబర్ 6వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి కెఎస్ ప్రకాష్ రావు దర్శకత్వం వహించారు. 16. అభిమానవతి 1975వ సంవత్సరం ఫిబ్రవరి 28వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి డూండి దర్శకత్వం వహించారు. 17. చీకటి వెలుగులు 1975వ సంవత్సరం జూలై 11వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి కెఎస్ ప్రకాష్ రావు దర్శకత్వం వహించారు. 18. జన్మ జన్మల బంధం 1977వ సంవత్సరం జూలై 28వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వం వహించారు. ఈ 18 సినిమాలలో ఇల్లు ఇల్లాలు సూపర్ హిట్ గా నిలిచి సిల్వర్ జూబ్లీ జరుపుకుంది. మరపురాని కథ, లక్ష్మీ నివాసం, ఆస్తులు అంతస్తులు, జగత్ కిలాడీలు, పచ్చని సంసారం, గంగా మంగ హిట్ చిత్రాలుగా నిలిచాయి. మిగిలిన సినిమాలలో కొన్ని యావరేజ్గా ఆడగా మరికొన్ని ఫ్లాపులుగా నిలిచాయి.